అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో ములగాకుతో పచ్చడి పడుతున్నాను. నిలవ పచ్చడి ఆరు నెలల వరకు నిలువ ఉంటుంది. బయట పెట్టుకున్నా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇంకొంచెం రుచి రంగు మారకుండా ఉంటుంది అంతే. బయట పెట్టుకున్నా ఉంటుంది పచ్చడి నిల్వ. ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇలా మీరు కూడా ములగాకు పచ్చడి పట్టి చూడండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఈ ములగాకు మన పెరట్లోదేనమాట. ఎప్పటికప్పుడు ఇలా కోసేసి మండలు ఇరగదీసేస్తే మళ్ళీ చక్కగా చిగురు వస్తాయి అన్నమాట. మళ్ళీ ఇలా కోసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఆకంతా అలా తుంచుకుని శుభ్రంగా కడిగి మండలతోనే కడగండి. తర్వాత ఆరినాక ఇలా ఆకు కోసుకుని ఇంకొంచెం అన్న తడి ఉంటే ఆరబెట్టేసుకోండి. నేనైతే ఇలా ఆరబెట్టాను. నేను ఈ ఆకు కోసినాక నాకు బాగాలేదన్నమాట, జ్వరం వచ్చింది. రెండు రోజులు ఆపటనే ఉంది, అందుకని కొంచెం ముగ్గిందనమాట. ఒక మాట, ములగాకుని పప్పులో వేసుకోవచ్చు, చపాతీలు చేసుకోవచ్చు, మనం ఏదన్నా రొట్టె కాల్చుకుంటుంటే కొంచెం కొంచెం దాంట్లో వేసుకోవచ్చు, ఏ కూరలో అయినా వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు రండి వీడియోలోకి వెళ్దాము. పచ్చడికి ఏమేమి కావాలో చూద్దాము. ములగాకు, పండు మిరపకాయలు రెండు వందల గ్రాములు, ఆకుకు సరిపోను, మీకు కారం సరిపోను చక్కగా వేసుకోండి. ఆకు కూడా కొలిచి చూపిస్తాను. ఇప్పుడు పండు మిరపకాయలు పక్కన పెట్టేసి చింతపండు నూట యాభై గ్రాములు తీసుకున్నాను. అలా ఉండల్ని కోడిగుడ్డంతా మన చేతిలోకి తీసుకుని అలా రౌండ్గా గుండ్రంగా చేసుకుంటే మూడు ఉండలు తీసుకుంటే నూట యాభై గ్రాములు అయిపోతుంది. చూడండి, ఆ గ్లాస్తో ఉప్పు తీసుకున్నాను అనమాట. అది వంద గ్రాములు ఉంటుంది ఆ ఉప్పు. ఆయిల్ పావు లీటర్ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా పడుతుంది తాలింపుకి, అది తర్వాత చెప్తాను. చిన్నుల్లిపాయలు పావు కేజీ తీసుకోండి. ఇప్పుడు అవి కూడా పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ ములగాకుని ఆ గిన్నెతో కొలుసుకుందాము. నేనైతే తూసాను అనమాట. ఏడు వందల యాభై గ్రాములు ఉందంటే ముప్పావు కేజీ ఉంది. ఇప్పుడు ఆ గిన్నెతో కొలిస్తే ఎనిమిది గిన్నెలు అయ్యింది. ఇప్పుడు ఆకు కొలిసి పక్కన పెట్టుకుని కొలిసిన గిన్నెతోనే మిరపకాయల్ని ఆ గిన్నెతో రెండు గిన్నెలు తీసుకోండి అలా అంచుల దగ్గరికి, అందుకని వివరంగా చెప్తున్నాను. మిరపకాయల్ని అలా తుంచి వేయండి. వేస్తే చక్కగా మీకు గిన్నె కొలత తెలుస్తుంది. అలా తుంచిన మిరపకాయలు అంచుల దగ్గరికి రెండు గిన్నెలు తీసుకోండి, చక్కగా సరిపోతుంది కారము. మిరపకాయలు నా బాండీలో వేసేయండి. ఇవి పొడి మిరపకాయలతో చేస్తున్నాను నేను వేయించి, చాలా బాగుంటుంది పచ్చడి. ఇలా ఈ కొలతలతో మునగాకు పచ్చడి పట్టండి. ఒక మాట, వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. నేను రెండు కొలతలు చెప్పాను, ఒకటి తూసింది చెప్పాను, ఇలా అన్నీ కొలిసింది చెప్పాను. జాగ్రత్తగా అయిని పచ్చడిని చక్కగా ఇలా పట్టుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పును కూడా టీ స్పూన్తో కొలిసాను, పది స్పూన్లు అయింది ఆ గ్లాసుది ఉప్పు. చాలకపోతే తర్వాత పచ్చట్లో ఇంకొంచెం సాల్ట్ కలుపుకోవచ్చు. ఇక ఉప్పు పక్కన పెట్టేసి అదే గిన్నెలో ఇప్పుడు చింతపండుని నేను అలా మూడు ఉండలుగా తీసుకున్నా కదా, వాటిని అలా పెడితే అంచుకి కొంచెం పైగా చింతపండు వచ్చిందనమాట. అలా తీసుకుని చింతపండుని చక్కగా అన్ని కొలతలు బాగా చెప్పాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టండి. దాంట్లో చింతపండు వేసేసి వీడియో ఆన్ చేయకుండా నీళ్లు పోసాను, మీకు చూపించడం కోసమని మళ్ళీ తీసాను అనమాట. ఆ గ్లాసు నిండా పోసాను నీళ్లు. మీకు పచ్చడి ఇంకొంచెం పలస కావాలంటే ఇంకొంచెం ఓ పావు గ్లాస్ కల్లా నీళ్లు పోసుకోండి. ఇప్పుడు చింతపండు ఉడికొచ్చింది కదా, స్టవ్ కట్టేశాను. కట్టేసి ఉప్పు పోసాను, ఒక స్పూను పసుపు వేయండి. వేసి అలా కలిపేసేసి పక్కన పెట్టండి. చింతపండుని ఆరనివ్వండి పచ్చడి వేసుకోవటానికి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి పండు మిరపకాయల్ని వేయించుకుందాం అనమాట. వాటిని ఎక్కువసేపు వేయించొద్దు, ఒక మూడు నిమిషాలు స్టవ్ మీడియంలో పెట్టి వేయించుకోండి. ఆయిల్ కొంచెం వేసాను, వేయించుతున్నాను. చెప్పా కదా ఆయిల్ గురించి చెప్తానని, గ్లాసున్నర ఆయిల్ పట్టిందనమాట. ఇక ఇప్పుడు పండు మిరపకాయలు వేగినవి తీసేస్తున్నాను. వాటిని అవి కూడా ఒక ప్లేట్లోకి గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మందపాంటి గిన్నె పెట్టుకుంటున్నా, ఎందుకంటే మునగాకు వేగటానికి. అది బాండీలో చిన్నగా ఉంది బాండీ, అందుకని గిన్నె పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ సగం ఆయిల్ వేసాను, మళ్ళీ మధ్యలో వేసుకుందాం ఆయిల్ని. వేసి ఇప్పుడు మునగాకు వేస్తున్నాను. వేసి చక్కగా స్టవ్ మీడియం కొంచి కలుపుతూ వేయించుకోండి. వదిలేయకండి, వదిలేస్తే అడుగాకు మాడిపోతుంది, పైనాకు ఇదవుతుంది అనమాట. మళ్ళీ పచ్చడి రుచి పోతుంది. అందుకని ఆకును మాడనివ్వకుండా తిప్పుకుంటూ ఉండండి. అలా తిప్పుతూ చక్కగా వేయించుకోండి. ఎందుకంటే ఆకు నీరు ఉంటుంది కదా, కొంచెం ముందెత్తున సుద్దల్లే ఉంటుంది కానీ తర్వాత చూడండి ఎంత బాగా వేగిందో కదా. అలా ముందెత్తున వేయించేటప్పుడు ఇలా తిప్పటమే కాకుండా ఎడలు తీసినట్టు కొంచెం అట్ల కాడత అలా కదుపుతూ ఉంటే ఉండలు ఉండలుగా ఉండదు, ఇడిలిపోయి ఆకు తొందరగా ఏగుతుందనమాట. ఇప్పుడు మునగాకు ఏగింది, అది తీసేసి దించి పక్కన పెట్టాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మెంతులు వేయించుతున్నాను. రెండు స్పూన్లు తీసుకోండి మెంతులు. మెంతులు ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మునగాకే కొంచెం వగరగా ఉన్నట్టు ఉంటుంది. కానీ పచ్చడి అలా లేదు, చాలా బాగుంది, కానీ దీన్ని వేయొద్దు, అందుకని చెప్తున్నాను. ఇది ఒక చిట్కా గుర్తుపెట్టుకోండి. ఇలా రెండు స్పూన్లు చాలు. కరెంట్ లేదు అందుకని రోట్లో దంచాను అనమాట. మధ్యలో వస్తుంది పోతుంది. ఇప్పుడు మెంతిపిండి నలిగింది, చిన్నుల్లిపాయలు వేసి మళ్ళీ దంచాలి. అది మెత్తగా నలిగినాక తీసి చింతపండు దాంట్లో పెడుతున్నాను నేను. ఇప్పుడు మెంతిపిండి చిన్నుల్లిపాయి చక్కగా నలిగిందనమాట. ఇక ఇది తీసేసి చింతపండు గిన్నెలో పెట్టి కలిపి పక్కన పెడదాము. తర్వాత మళ్ళీ తాలింపుకి చిన్నుల్లిపాయలు దంచుదాము. అవి కూడా దంచి పక్కన పెట్టుకుందాము. చూడండి ఇప్పుడు చింతపండులో కలిపేసా కదా, ఇక ఇప్పుడు గిన్నె పక్కన పెడుతున్నాను.
చిన్నుల్లిపాయలు దంచి కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. పెట్టి మళ్ళీ ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ సంగతి చెప్తానన్నా కదా, ఇందాక చెప్పాను. ఒక గ్లాసున్నర ఆయిల్కి పట్టింది. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసాను. అక్కడ ములగాకులో కొంచెం కొంచెం వేసి వేయించినాక మిగిలింది ఆ గ్లాసులో పావు గ్లాస్ పోసా, అర గ్లాస్ పోసా, మొత్తం ఆయిల్ గ్లాసున్నర పోసా. గ్రాముల లెక్క వచ్చేటప్పటికి నాలుగు వందల గ్రాములకి ఒక పాతి గ్రాములు తగ్గుద్ది అనమాట. అలా వేసాను. ఇప్పుడు ఆవాలేసి జీలకర్ర వేయండి, శనగపప్పు మినపప్పు వేసి వేయించిన కరివేపాకు వేసి వేయించి తర్వాత చిన్నుల్లిపాయ వేసి వేయించండి. ఇక్కడ నేను జీలకర్ర మర్చిపోయాను అనమాట. తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి వేయించి పచ్చట్లో కలిపాను. ఇంకా అది ఇక తీయలేదు, ఇప్పటికే వీడియో ఎక్కువైందని. ఒక మాట మీరు వీడియో పూర్తిగా చూడండి, కొలతలన్నీ చక్కగా చెప్పాను, అర్థమవుతాయి. ఇప్పుడు తాలింపు కాలింది, దించి పక్కన పెట్టేశాను. ఇప్పుడు చింతపండు కొంచెం, మిరపకాయలు కొంచెం, పండు మిరపకాయలు వేసి మెత్తగా మిక్సీ పట్టి తర్వాత కొంచెం కొంచెం ములగాకు వేసుకుంటూ రెండు మూడు మాటుగా పచ్చడిని వేసుకోండి. అలా జార్లో మెత్తగా వేసుకోండి. మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుతూ ఉండండి, ఎందుకంటే కదలదు ములగాకు తొందరగా. అందుకని చక్కగా పచ్చడిని కలుపుతూ మెత్తగా వేసుకోండి స్పూన్తో కలుపుతూ. ఇక ఇప్పుడు ఈ పచ్చడి అంతా వేసేసి తాలింపులో వేసుకోవాలి. పచ్చడి తాలింపులో వేసి కలపండి. ఒక మాట, ములగాకు చాలా ఆరోగ్యానికి మంచిదంటారు కదా, మనకి కంటి చూపుకు మంచిది, తల ఎంట్రుకలు రాలిపోకుండా ఉంటాయంట. ఇంకోటి బాగా జుట్టు పెరుగుతుందంట, రక్తం ఒకటి బాగా పడుతుంది, మనకి నరాలు నొప్పులు వస్తాయి కదా అవి రాకుండా ఉంటాయంట. బీపీ ఒకటి, షుగరు చాలా వాటికి చెప్తున్నారు. చక్కగా ములగాకుని కారం కొట్టుకుంటాం కదా, ఇలా పచ్చడి కూడా చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఒక్కసారి పచ్చడి మీరు కూడా ఇలా చేసి చూడండి. ఇప్పుడు ఇక పచ్చడిని తాలింపులో వేసి కలిపాను. ఉప్పు చూస్తున్నా, ఉప్పు కొంచెం తగ్గింది, అందుకని ఒక టీ స్పూన్కి ఉప్పు వేసి మళ్ళీ పచ్చడిని కలిపేసి చక్కగా బాక్స్లో పెట్టుకుని బయట ఉన్న ఆరు నెలల దాకా ఉంటుంది, ఫ్రిడ్జ్లో ఉంటే ఇంకెక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఇలా పచ్చడి పట్టి చూడండి. ఇప్పుడు ఈ చిన్న బాక్స్లోకి తీస్తున్నా కదా, దాన్ని బయట ఎట్టు పెట్టాను. ఇప్పుడు ఈ పచ్చడి పట్టి నాలుగు నెలలు అయిందనమాట. నేను ఈ పెద్ద బాక్స్లోదంతా అయిపోయింది, పిల్లలకి ఇచ్చేసాను. అది చిన్న దాంట్లోది ఉంది, బాగుంది, ఇంకా కూడా బాగుంది, చాలా బాగుంది పచ్చడి. గోంగూర పచ్చడి, కొత్తిమీర పచ్చడి అలా ఎలా ఉంటుందో అంత రుచిగా ఉందన్నమాట. ఒకసారి ఇలా మీరు కూడా పట్టి చూడండి, చాలా బాగుంటుంది పచ్చడి. నచ్చిందా వీడియో? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మీరు కూడా పచ్చడి పట్టి తిని చూడండి, అంత బాగుంటుందన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి ఉంటే చాలన్నమాట, కూర కూడా అవసరం లేదు, అంత బాగుంది పచ్చడి. మీరు కూడా పట్టి చూడండి, తిని చూడండి.